Good evening, my name is Srima. I'm recruited as J M E T recently. I now I'm going to explain about ventilation model. ఇది వెంటిలేషన్ మోడల్. వెంటిలేషన్ ఎందుకంటే అండర్ గ్రౌండ్ లో మనం చాలా డెప్త్కి వెళ్తాం కాబట్టి అక్కడ మనకు వెంటిలేషన్ అనేది కంపల్సరీ. ఒక మనిషి గాలి లేకుండా బతకలేడు, అందుకే కిందికి వెళ్తే మనకు సఫిషియెంట్ గా ఆక్సిజన్ అందదు. సర్టెన్ డిస్టెన్స్ వరకు మనం న్యాచురల్ వెంటిలేషన్ యూజ్ చేయొచ్చు, కానీ తర్వాత మనకు కంపల్సరీ వెంటిలేషన్ కావాలి. ఆ వెంటిలేషన్ రావడానికి ఇక్కడ రెండు ఇంటేక్స్ ఇస్తాము. ఈ ఇంటేక్స్ ద్వారా ఇక్కడ ఫ్యాన్స్ పెట్టి ఎయిర్ ని మనం సెండ్ చేస్తాము. ఇంటేక్ అనేది ఇలా వస్తుంది, ఇది కూడా ఇంటేక్ ఇలా వచ్చేస్తుంది. ఈ ఇంటేక్ లో ఏంటంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఉన్న పర్సన్స్ కి వెంటిలేషన్ కావాలి. గాలి మైండ్ లో నైన్టీన్ పర్సెంట్ కంటే తక్కువ ఉండద్దు ఆక్సిజన్ అనేది. తర్వాత జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఉండద్దు. ఈ అన్ని గ్యాసెస్ ని కంట్రోల్ చేయడానికి మనం వెంటిలేషన్ సఫిషియంట్ ఎయిర్ పంపిస్తాము త్రూ మెకానికల్ వెంటిలేటర్స్ ద్వారా. ఇంటేక్ ఎయిర్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ వస్తూ ఉన్న పాత్ లో హజార్డస్ గ్యాసెస్ ఇంకా నాక్షియస్ గ్యాసెస్ ఇలా చాలా గ్యాసెస్ ఉంటాయి. అవి మనకు వర్కింగ్ ప్లేస్ లో ఉన్న వర్కర్స్ కి ఏం ఇబ్బంది అవ్వకుండా అక్కడ ఉన్న గ్యాసెస్ అన్ని రిమూవ్ చేస్తూ ఇలా వెళ్ళిపోతుంది రిటర్న్ ఎయిర్ కి. ఇంటేక్ ఎయిర్ లో ఏంటంటే కార్బన్ మోనాక్సైడ్, మిథేన్ ఉంటుంది పైన, తర్వాత స్టింక్ డ్యాంప్ ఉంటుంది, ఇలా ఎన్నో గ్యాసెస్ ఉంటాయి, కార్బన్ మోనాక్సైడ్ కూడా ఉంటుంది. ఇవేంటంటే కొన్ని కొన్ని హ్యూమన్ బీయింగ్ పీల్చుకున్నప్పుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రాకుండా మనము సఫిషియంట్ ఎయిర్ పంపించుకుంటాము. ఈచ్ పర్సన్ కి six cubic meter per minute air కావాలి. ఒక టన్ ఆఫ్ కోల్ తీస్తే మనం two point five meter cube per minute air పంపివ్వాలి. ఈ ఇంటేక్ ఎయిర్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఉన్న డస్ట్ పార్టికల్స్, గ్యాసెస్ అన్ని ఇక్కడ టెంపరేచర్ బాగుండాలంటే మనం సఫిషియంట్ ఆక్సిజన్ పంపివ్వాలి ఎయిర్. ఆ గాలి అనేది ఇలా వచ్చి ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ద్వారా ఈ ఇంటేక్ గాలి అనేది ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎయిర్ క్రాసింగ్ ఉంది. ఎయిర్ క్రాసింగ్ ఎందుకంటే ఎయిర్ అనేది ఎప్పుడు షార్టెస్ట్ పాత్ చూస్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా రిటర్న్ ఎయిర్ వచ్చేస్తుంది, మళ్ళీ ఇక్కడ షార్టెస్ట్ పాత్ కాబట్టి ఇలా వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే అది కలవకుండా మనం ఎయిర్ క్రాసింగ్ పెట్టుకుంటాము. ఇంటేక్ ఇంకా రిటర్న్ ఎయిర్ కలవకుండా, అంటే ఇక్కడ ఎయిర్ రిసర్క్యులేట్ అవుతుంది. ఇక్కడ ఉన్న గ్యాసెస్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ద్వారా వెళ్ళిపోతాయి.